హాయ్ అన్న.
ఎట్లుందన్న vishwambhara first single?
అవును, బాగుందన్న. ఇది అల్లుడా మజాకా టైప్ లో ఉంది అనమాట. మా ఊరి దేవుడు అందాల రాముడు అన్నట్టు ఆ సినిమా టైప్ లో ఉంది.
అవును. అవును.
సో శ్రీరామ శ్రీరామ సాంగ్ అనేది బాగుందన్న. ఆ క్లిప్స్ గానీ, ఆ హనుమంతులు గెటప్లు గానీ, చిన్నపిల్లల గెటప్లు. సో వీర హనుమానికి ఆ జయంతి సందర్భంగా ఇచ్చినందుకు. ఇంకొకటి ఏంటంటే ఇవాళ మా మ్యారేజ్ యానివర్సరీ డే.
ఓహో, thank you, congrats.
so అన్న మెగాస్టార్ కి ఒక డెవోటీ, మెగాస్టార్ డెవోటీగా నేను కూడా మంచి ఆనందంలో ఉన్నాను. మా మ్యారేజ్ డేగా ఇది మంచి సాంగ్ ఇచ్చినందుకు. సో ఇది అల్లుడా మజాకా సినిమాల టైపు ఉంది. సో thanks అండి.
ఓకే, అంటే విశ్వంభర అంటే ఒక విజువల్స్ కి సంబంధించిన సినిమా అని చెప్పేసి ముందు నుంచి మనకు ఉంది.
అవును,
సో ఆ విజువల్స్ కనిపించినాయి అన్న.
పక్కా కనిపించాయి అన్న, బాగున్నాయి ఆ విజువల్స్ ఎఫెక్ట్. కానీ ఏంటంటే ఇప్పుడున్న సినిమాలలో విజువల్స్ కంపల్సరీ అన్న.
ఉమ్, ఉమ్,
ఇప్పుడున్న ఈ మార్కెటింగ్ సిచ్యువేషన్ లో కానీ, ఇప్పుడున్న ఈ సినిమాల పరంగా విఎఫ్ఎక్స్ లు కానీ, దానికి మించిన గ్రాఫిక్స్ లు కానీ చాలా చాలా ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ విజువలైజేషన్ చూపించకపోతే సినిమా అనేది యావరేజ్ అయిపోతాయి, సినిమా అనేది కనిపించదు.
ఉమ్, అవును. ఉమ్,
సో నార్మల్ గా తీయడానికి లేదు ఛాన్స్.
అవును.
ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఎట్లున్నాయంటే భారీ గ్రాఫిక్స్ ఉండాలి, భారీ విఎఫ్ఎక్స్ ఉండాలి.
అవును. ఉమ్, ఉమ్,
సో అంతకు మించి ఇంకా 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 ఎక్స్పెక్టేషన్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
సో గత సినిమాలలో ఎలా ఉన్నాడు, ఇప్పుడు సినిమాలో ఎలా ఉన్నారు, గత సినిమాలలో సినిమాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు వచ్చే సినిమాలు ఎలా ఉన్నాయి గమనిస్తున్నారు.
ఉమ్,
కాబట్టి విఎఫ్ఎక్స్ లు కంపల్సరీ, అంతకు మించిన గ్రాఫిక్స్ లు కంపల్సరీ.
ఉమ్, ఉమ్, ఉమ్. సో మన సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి గారు లిరిక్స్ ఎలా ఉన్నాయండి?
సూపర్ అన్న, బాగున్నాయి ఆ లిరిక్స్ కానీ.
ఉమ్,
శ్రీరామ రామ రామ, సో ఆ డాన్స్ దానికి తగ్గట్టు చిరంజీవి గారు వేయడం స్టెప్స్ కూడా బాగున్నాయి.
ఉమ్, ఉమ్, ఓకే.
సో ఏంటంటే ఇక్కడ చిన్న పాయింట్ గమనించాలి. మామూలే చిరంజీవి గారికి వయసు అయిపోయే కొద్దీ కొంచెం మూమెంట్ కొంచెం అటు ఇటు ఉన్నాయి కానీ బాగున్నాయండి.
ఉమ్, ఓకే. సో కీరవాణి గారి మార్క్ కనిపించిందా మ్యూజిక్?
ఒక అభిమానిగా నేను చెప్పకూడదు కానీ ఫైనల్ గా అయితే బాగుంది పాట.
కీరవాణి గారి మార్క్ కనిపించిందా మ్యూజిక్ లో?
సూపర్ సూపర్ అండి.
ఉమ్,
కీరవాణి సాంగ్స్ అంటే ఇంకా చెప్పడానికి లేదండి.
ఉమ్,
ఏదైనా దేవభక్తి అయినా, మామూలు రసారంధమైనటువంటి పాట అయినా సరే, భక్తి అయినా రక్తి అయినా, ఆ రెండు ఏ పాట అయినా భక్తి అయినా రక్తి అయినా ఆయన రక్తి ఘటించగలడు.
ఉమ్, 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 ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఒకటి మర్యాద రామంలో ఒక పాట ఉంది, ఫస్ట్ ఫస్ట్ పడదని హర శంభో హర పరిగెత్తేది స్పీడ్ గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పాట తగ్గట్టు ఆ కీరవాణి సంగీతం సూపర్.
ఉమ్,
సో కీరవాణి గారి గరణామ కూడా చూసాము.
ఉమ్,
దాని తర్వాత ఇంకా చాలా ఉన్నాయి చిరంజీవి గారు నటించిన సినిమాలలో కీరవాణి గారు ఎన్నో ఉన్నాయి సినిమాలు.
ఉమ్, ఉమ్, అవును.
సో ఆ సినిమాలు గత సినిమాలలో కీరవాణి గారు ఎట్లా ఉన్నారో అంతకు మించి బాగుంది లిరిక్స్, ఆ మ్యూజిక్ కూడా బాగుంది.
ఉమ్. బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయానికి వస్తే కీరవాణి గారికి ఒక మార్క్ ఉంటది, అంటే ఛత్రపతి దగ్గర నుంచి కూడా.
అవును,
అట్లాంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ని మన వశిష్ఠ గారు లాక్కోగలరంటారా?
సూపర్ గా చేస్తారు. ఇప్పుడు వశిష్ఠ గారు డైరెక్టర్ గారు చేసినటువంటి బింబిసార ఒక సినిమా ఉంది.
ఉమ్, ఉమ్,
అందులో కళ్యాణ్ రామ్ గారు గత ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మోడర్న్ స్టైల్లో అప్పుడు 1000 సంవత్సరాలు అక్కడికి వెళ్ళిపోతాడు. అక్కడ ఉన్న ఒక నిధి ఉంటది అనమాట.
అవును.
ఆ నిధి ఆ లాక్ సంబంధించి వెళ్ళిపోయినప్పుడు ఆ విజువలైజేషన్ సూపర్ గా చూపించాడు కళ్యాణ్ రామును. ఒక సక్సెస్ అనేది ఎలా ఉంటుందని కళ్యాణ్ రామునికి మళ్ళీ రుచి చూపించిన వాడు వశిష్ఠగా.
అవును.
సో మా చిరంజీవి గారు కూడా ఆ రేంజ్ లో ఇంకా ఎక్కువనే చూపిస్తారు అని మా నమ్మకం, చూపిస్తారని.
ఓకే.
సో thank you Vasishta గారు, డైరెక్టర్ గారికి, చిత్ర పరిశ్రమకు పనిచేసినటువంటి టెక్నికల్ టీమ్ కానీ, మ్యూజిక్ స్పెషల్ గా రఘురామ జోగయ్య గారికి, రామజోగయ్య శాస్త్రి గారికి, తర్వాత ఇంకా చిరంజీవి గారికి ఇంకా ఆటోమేటిక్ గా చెప్పనే అవసరం లేదు.
కీరవాణి గారికి.
మా డెవోటీ అయినటువంటి, మా గాడ్ అయినటువంటి megastar chiranjeevi గారికి మా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ సినిమా సక్సెస్ కావాలని. యాక్చువల్లీ ఈ సినిమా డేట్ రిలీజ్ చేసేసారు, రిలీజ్ డేట్ అదేంటంటే 24th July. So Indra cinema 2002లో అఖండ విజయం, భారీ విజయం పొందినటువంటి సినిమా.
అవును.
సో అదే డేట్ తీసుకుని కన్ఫర్మ్ చేసి సినిమా రిలీజ్ చేయబోతున్నారు. So all the best my megastar Chiranjeevi.
Okay అన్న.